రైట్, మొత్తానికి కర్నూలు జిల్లా అంటేనే అసలు మనకి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అటువైపు ప్రాజెక్ట్స్తో పాటుగా కెనాల్స్ కూడా ఏర్పాటు చేస్తారు. కేసీ కెనాల్ లాంటి కెనాల్స్ ఉన్నాయి. ఇలాంటి చోట కూడా ఆక్రమణలు జరుగుతున్నాయి. ఒకవైపు ఇప్పటి వరకు చెప్పుకున్నట్టుగా అధికారుల పర్యవేక్షణ లోపం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. అటు అధికారులపైన ఉన్న ఒత్తిళ్లతో కూడా ఆక్రమణలు జరిగాయన్న విషయాన్ని కూడా గుర్తిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు చెరువు గుండె చెరువు అంటూ ఇటు hmtv రావటం, ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా హైడ్రా లాంటి ఒక వ్యవస్థ ఏర్పాటు చేయడంతో ఆక్రమణల పైన మేము సైతం అంటూ కూడా ప్రజలు ముందుకొస్తున్న పరిస్థితి. మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాని తీసుకుంటే కనుక ఇది తెలంగాణ ఏపీ జిల్లాలకు ఒక సరిహద్దు ప్రాంతంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రం ఉన్న శ్రీశైలం పుణ్యక్షేత్రం ఉన్న ప్రాంతం కూడా. సో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అట్ the same time ప్రజల్లో కూడా ఈ చెరువు ఆక్రమణల విషయంలో అయితే ఒక చైతన్యం రావాల్సిన అవసరం ఉంది అనేది అయితే ఇక్కడ స్పష్టమవుతోంది. చాలామంది సామాజికవేత్తలు వీటిపైన పోరాటం చేస్తున్నారు. చట్టపరంగా కూడా చాలామంది ఉద్యమాలు కూడా చేసిన సిచ్యువేషన్ ఉంది. అయినప్పటికీ కూడా కర్నూలు జిల్లాలో సైతం చాలా చెరువులు కబ్జాలకైతే గురవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎస్
ఓకే, మొత్తానికి
నెక్స్ట్ కర్నూలులో సిచ్యువేషన్ సంబంధించి మా కరెస్పాండెంట్ హరికిషన్ ఉన్నారు, మాట్లాడదాం. హరికిషన్ హరికిషన్ చెప్పండి, కర్నూలు జిల్లా అంటేనే నీటి వనరులకు కేంద్రంగా చెప్పుకుంటాం. సో అలాంటి కర్నూలు జిల్లాలో కూడా ఆక్రమణలు జరిగాయి అనేది తెర మీదకి వచ్చింది. సో ఇప్పటి వరకు అలాంటి ఆక్రమణ విషయంలో అధికారులకు అందిన ఫిర్యాదులు ఏంటి, వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఆక్రమణలు జరిగిన విషయం పట్ల అసలు స్థానికంగా ఉన్న ప్రజల నుంచి ఎలాంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది?
Thank you Rajeshwari and Ramana Babu. ముఖ్యంగా మనం ఒకటి చెప్పుకోవాలి, ప్రధానంగా ఫస్ట్ రాయలేలిన సీమ మా ఈ రతనాల సీమ మా రాయలసీమ అంటూ గర్వంగా చెప్పుకుంటాం రాయలసీమ గురించి. కానీ నేడు చాలా వరకు కర్నూలు పడమర ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఎడారిగా మారినటువంటి ఆ పరిస్థితి అయితే తాజాగా ఉంది. మరోవైపు నంద్యాల జిల్లా మాత్రం ప్రస్తుతం సస్యశ్యామలంగా ఉంది. దానికి కారణం అక్కడ శ్రీశైలం ప్రాజెక్టు ఉండడం, అలాగే ఇటు కేసీ కెనాల్ ఉండడం, అలాగే తెలుగు గంగా ఉండడం, వీటితో పూర్తిగా కూడా కొద్దిగా సస్యశ్యామలంగా ఉంది. కానీ ఈరోజు కర్నూలు జిల్లా పడమర ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఎడారిగా మారిపోయింది. ఇక్కడ ఎక్కడ కూడా అంటే హంద్రి అలాగే తుంగభద్ర లాంటి నదులు ఉన్నా వాటిని స్టోరేజ్ చేసుకునేటటువంటి ఎటువంటి ప్రాజెక్టు లేకపోయిన లేకపోయేటప్పటికీ ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగం పంటలు ఉన్నా కూడా అంటే భూములు ఉన్నా కూడా పంటలు పండించుకోలేక పొట్ట చేత పట్టి ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీన్ని ముందుగానే ఊహించినటువంటి ఆ బ్రిటిష్ ప్రభుత్వం అయితేనేమి, గతంలో ఉన్నటువంటి రెడ్డి రాజులు అయితేనేమి, లేదా రాయలవారి కాలం నుంచి కూడా ప్రత్యేకంగా కూడా పెద్ద ఎత్తున చెరువులు అయితే తవ్వించారు. ఆ చెరువులను నేటి వరకు కూడా చాలా వరకు కూడా గ్రామస్తులు కంటికి రెప్పలా కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ రాను రాను కర్నూలు కూడా కమర్షియల్ గా మారిపోతున్నటువంటి నేపథ్యంలో, భూమికి విలువ పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో కబ్జారాయుల కన్ను ఇప్పుడు చెరువులపై పడింది. ఏకంగా ఒకటి రెండు కాదు, పూర్తిగా కూడా చెరువులను మింగేసి కనుమరుగు చేసేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. దీనిపైన కూడా పెద్ద ఎత్తున యువత ముందుకు వచ్చి ప్రస్తుతం పోరాడుతున్నారు. అయితే ఇటు తెలంగాణ ప్రాంతంలో చెరువులకు సంబంధించి అవగాహన పెంచుతూ హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి హెచ్ఎంటీవీతో మమేకమయ్యేందుకు ముందుకు కూడా వచ్చారు. దానికి సంబంధించి చాలా కష్టమైనా కూడా రాజకీయ ఒత్తిళ్లు ఉన్నా కూడా దాన్ని వెరవక ముందుకు వచ్చి ఈరోజు వాస్తవాలను చూపించే ప్రయత్నం కూడా యువత, రాయలసీమ యువత ముందుకొచ్చి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం కర్నూలు నగర శివారులో ఉన్నటువంటి తాండ్రపాడు వద్ద ఉన్నాం. ఇక్కడ ఒకసారి చూడవచ్చు, దగ్గర దగ్గర కూడా ఈ పరిధి అంతా కూడా బాగా నీళ్లు ఎప్పుడు కూడా నిల్వ ఉండి ఈ చెరువు అంతా కూడా గంగమ్మ చెరువుగా కూడా పిలుస్తారు. ఈ పరిధి అంతా కూడా ఎక్కువగా నిండుగా ఉండి ఎప్పుడు కూడా అలువు పారుతుంటుంది. ఈ చుట్టుపక్కల ఆరు ఏడు గ్రామాలకు కూడా తాగు నీటిని అందిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి చెరువు ఇది, నగర శివారులో ఉన్నటువంటి చెరువు. కానీ అయితే గత కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యానో కార్పస్ మొక్కలనేవి కూడా ఇవి చుట్టుపక్కల కూడా కంచెగా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఏకంగా పన్నెండు ఎకరాలు తమకు పట్టా ఉందని దీంట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఊపందుకుంది. దీన్ని నిరసిస్తూ గ్రామస్తులు కూడా ఆందోళన చేసినటువంటి సందర్భం కూడా ఉంది. సో ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఆందోళనలు చేశారు. అలాగే ఇటు న్యాయస్థానాల్లో కూడా పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి రాయలసీమకు చెందినటువంటి యువజన నేతలతో పాటు అలాగే గ్రామస్తులు కూడా ఉన్నారు. వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. అలాగే నాయుడు ఉన్నారు.
అక్కడ హరికిషన్
చెప్పండి నాయుడు, ఎలా ఉంది పరిస్థితి?
ఆహా, వీళ్ళు ఎవరు ఉంటే టైం పట్టేస్తుంది.
సార్ ఎట్లుందంటే ఎస్పెషల్లీ మీరు చెప్పినట్టుగా కర్నూలు జిల్లాలో తాగడానికి గుక్క నీళ్ళు లేనటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో ఉన్న అంతో కొద్ది చెరువులు కూడా ఈరోజు పూడ్చుకుంటూ పూడ్చుకుంటూ పోతే మీకు ఒక విషయం చెప్తాను. ఇది బి తాండ్రపాడు గ్రామంలో గంగమ్మ చెరువుగా ఇది తాతల
ఉమ్.
ఎవరు పట్టించుకుంటున్నారు?
ముత్తాతల కాలం నుంచి ఇది చెరువుగా ఉంది.
హ్మ్.
అట్లాంటి ఈ చెరువును, ఈ చెరువులో మొత్తం కూడా రిజిస్ట్రేషన్లు జరిగినాయి.
ఎవరు పట్టించుకోవట్లేదు.
ఈ చెరువు మొత్తం కూడా రిజిస్ట్రేషన్లు అయినాయి.
నేను అందుకే అడిగాను, నేను గెస్ట్లు ఉన్నారా అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు సగం పూడ్చినారు. ఇది మొత్తానికి ఎఫ్టిఎల్ లెవెల్ వచ్చేసి దాదాపుగా డెబ్బై ఎకరాల భూమి
ఏం పిన్ ఇచ్చాడో డొక్కు పిన్
ఉమ్.
అయితే బఫర్ జోన్ ఏరియాలో దాదాపుగా తొంభై నుంచి వంద ఎకరాల వరకు ఈ చెరువు బఫర్ జోన్ ఏరియా మొత్తం కలుపుకుంటే బఫర్ జోన్ ఏరియా. ఈ చెరువు ద్వారా దాదాపు గతంలో పూర్వంలో అరవై ఎకరాల వరకు సాగు చేసుకునే వాళ్ళు ఈ చెరువు నీళ్ళతో.
పట్టేసినట్టయింది.
అట్లాంటి ఈ చెరువును ఇప్పుడు దాదాపుగా పదమూడు ఎకరాలు దాదాపుగా పూర్తి చేసినారు. కంప్లీట్గా చెరువు రూపురేఖల్ని మార్చేస్తున్నారు. అంటే రూపురేఖలు మారిస్తే ఈ నీళ్లు అనేది ఎక్కడికి పోవాలి అంటే వాళ్ళు చెప్తున్నారు మాకు ఆర్ఎస్ఆర్లో ఆర్ఓఆర్లో పట్టా కింద ఉంది, మాకు ఇంతవరకు నష్టపరిహారం రాలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు అట్లాంటి నష్టపరిహారాలు రాకపోతే మీరు ఏదైనా గవర్నమెంట్కు నివేదికలు సమర్పించుకొని కంప్లైంట్లు ఇచ్చుకొని మాకు మా మా పొలం చెరువులో పూడిపోయింది, మాకు నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పేసి పెట్టుకోవాలి. కానీ ఏకంగా ఇక్కడ రేట్లు పెరిగినాయి, ఇక్కడ బిల్డింగ్స్ కట్టించేసి ఇక్కడ బాగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని లాగా వాళ్ళు ఏర్పాటు చేసుకొని కోట్లలో అమ్ముకోవాలని ప్లాన్ చేసినారు. అయితే దీని మీద పెద్ద ఎత్తున ఇష్యూ. ఇది మెయిన్గా రోడ్లో ఉంది, హైవే, నేషనల్ హైవే, ఇది నంద్యాలకు వెళ్ళే రోడ్లో ఉంది. కళ్ళెదురుగా ఇంతమంది తిరుగుతూ ఉన్నారు, ఇంత పూడికి జరుగుతున్నా కూడా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు హైదరాబాద్లో జరుగుతుంది. ఎఫ్టీఎల్ లెవెల్ ఎంతవరకు ఉందో అక్కడ పట్ట ల్యాండ్ అని చెప్పేసి చాలామంది డూప్లెక్స్ ఇల్లులు పడగొడుతుంటే ఈరోజు వచ్చి మొరబెట్టుకుంటున్నారు మాది పట్ట ల్యాండ్ అని. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే వాటర్ ఎఫ్టీఎల్ లెవెల్ ఎక్కడి వరకు ఉంది, బఫర్ జోన్ ఎక్కడి వరకు ఉంది, అక్కడ నిర్మాణాలు చేపట్టరాదు అని చెప్పేసి ఖచ్చితమైన నిర్ణయం ప్రభుత్వం చెప్తా ఉంది.
ఓకే
కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి.
ఓకే సమయభావం తక్కువ ఉండడం వల్ల తలా రెండు నిమిషాలు మాట్లాడండి. మీరు చెప్పండి, గ్రామస్తులుగా ఉన్నారు, సో ఎటువంటి సిచ్యువేషన్ ఉంది అంటే మీరు చెప్పారా ఇక్కడ ఉన్నటువంటి వారు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఆందోళన కూడా చేశామని చెప్తున్నారు?
వాళ్ళు రెండు మూడు సార్లు ప్రయత్నాలు చేసినా కూడా దాన్ని తిప్పికొట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే మట్టి దాంతో ప్యాకప్ చేస్తున్నప్పుడు గ్రామస్తులుగా మేము వరుసగా ఏడు రోజులు ఆందోళన చెప్పడం జరిగింది. వాళ్ళు అప్పుడున్న గవర్నమెంట్ను వాళ్ళు ఆధారం చేసుకొని వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా ప్రెజర్ పెట్టేసి మా వాళ్ళని బెదిరించడం జరిగింది. తర్వాత కూడా మేము వాళ్ళని ఏం వదల్లా, గ్రీన్ ట్రిబ్యునల్కి పోయినా మేము కూడా గ్రీన్ ట్రిబ్యునల్లో వ్యవహారం నడుస్తుంది. ఈ నడుస్తున్న వ్యవహారము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక నివేదిక వీళ్ళ నివేదికలకు అసలు లేదు. చాలా రోజుల వరకు వీళ్ళు అసలు ఈ చెరువును ఆక్రమించిన వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్కి కనీసం ఒక అర్జీ కూడా పెట్టుకోలే వీళ్ళు. తీరా గ్రీన్ ట్రిబ్యునల్ ఖచ్చితంగా మీరు కాకపోతే కనుక మేము వాళ్ళకు గ్రామస్తులకు చేసేసామన్నప్పుడు నిన్ననో మొన్ననో జరిగింది అది. ఓ ట్రయల్కి అప్పుడు వీళ్ళు అర్జీ చేసినారు, పిటిషన్ వేసినారు, మళ్ళీ మళ్ళీ సమయం కావాలని చెప్పేసి. యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్గా చెప్పేసినారు, ఇది అసలు ఇది ఇది ప్రైవేట్ ల్యాండ్ కాదు, మేము ఆల్రెడీ ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు పూడికతీత పనుల కోసము ఇన్ని ఎకరాలు దాదాపు ఎనభై ఎకరాల వరకు మేము డబ్బులు ఇచ్చినాము ప్రభుత్వం తరపు నుంచి అని చెప్పేసినాము. ఇందాక మా మిత్రుడు అన్నట్టు ఈ వ్యవహారం అంతా వాళ్ళకేం తెలియదు కాదు. కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, రియల్ ఎస్టేట్ గద్దలు ఈ వ్యవహారం మా యొక్క ఈ ఇంత యొక్క రేట్ ఇంత భయంకరంగా పెరిగేసరికి కళ్ళు కుట్టి వాళ్లకు దాన్ని కేవలం కమర్షియల్గా మాత్రం వాడుకునే ప్రయత్నం చేసినారు. ఇప్పుడు ఆ కోనోకార్పస్ చెట్లు వేసినారు వాళ్ళు. అది ఆల్రెడీ సెంట్రల్ నిషేధించింది. కనీసం వీళ్ళకు సామాజిక స్పృహ ఉంటే కానీ ఆ చెట్లు నాటకూడదు. వాళ్ళు చెట్లు నాటడంలోనే కనబడుతుంది, ఎందుకంటే ఆ చెట్లు స్ట్రాంగ్ ఉంటాయి, అవి పోవు చావవు, అట్లే వాళ్ళకు ఒక సెక్యూరిటీ వాళ్ళ మాదిరి ఉంటుంది. అది మేము ఇక్కడ అధికారులకు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా ఇంకోటి మా చెరువుకు హండ్రెడ్ వన్ నుంచి వచ్చే పాలగన దాన్ని కూడా అక్కడ బ్లాక్ చేశారు. అది రియల్ ఎస్టేట్ గద్దలు చెరువు కాదు, చెరువు చుట్టుముట్టు యాక్చువల్గా మా చెరువుకు శాపం పడింది. ఎందుకు శాపం పడింది అంటుంటే ఇంత వానలు పడితే కూడా చెరువు ఇంతవరకు నిండలే. ఆ వాగు ఆ వాగు బ్లాక్ చేసినారు. పైనుంచి వచ్చిన నీళ్ళు మొత్తం ఎగువ నీళ్ళు పాటిగా ఫుల్ అయిపోవాలి. అది వీళ్ళని కాపాడడానికి ఆడ పుంచినారు. మరి ఎవరు పుంచినారో ఎందుకు పుంచినారో ఏం తెలియదు. ఒక కాలువని పుంచేసిన ట్యాంక్ కట్టినాడు వేరే రియల్ ఎస్టేట్ వ్యక్తి. ఇవన్నీ అధికారులు తెలకుండా జరిగింటాయా? పోయినసారి ఎంఆర్ఓ దీన్ని అసలు ఒకటేసారి ఇది ప్రైవేట్ ల్యాండ్ అని పోయిన ఎంఆర్ఓ పంతొమ్మిది ఇరవై నాలుగు ముందున్న ఎంఆర్ఓ చెప్పినాడు ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి. ప్రైవేట్ ల్యాండ్ అంటే వాళ్ళ తాత ముత్తాతలు ఇచ్చింటారు. అయితే రాయలవారి చెరువు అని చెప్పేసి అక్కడ రెండు తూములు ఉన్నాయి, పెద్దవి రాజ కట్టడాలు ఉన్నాయి. ఇవి ప్రైవేట్ ల్యాండ్ అంటే సిగ్గుండలా వాళ్ళకి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది అప్పుడు రాజులు దీన్ని మా చెరువుతో ఈ కట్టడాలు కూడా మీరు చూడండి ఒకసారి, రాళ్ళు పెట్టినది రాజులేది, ఎనుగులతో ఇచ్చినది ఇదంతా. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అందరం కాపాడుకుంటూ వచ్చి ఇంతవరకు మా చెరువుని మేము కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తే ఈ రోజు వాళ్ళు వచ్చి ప్రైవేట్ ల్యాండ్ అంటారు. ఇది ఆరుతడి పంటలకు మాత్రమే అనువిధి. నువ్వు నీళ్ళు ఎండిపోయిన తర్వాత అప్పుడున్న మూడు నెలల ప్రకారం నువ్వు పంటలు వేసుకొని తినాలి, అంతవరకే ఇది. నీకు ఒకవేళ నీ ఇష్టం, నువ్వు ప్రైవేట్ జో ప్రైవేట్ ల్యాండ్ అయినా కూడా నువ్వు కూడా కట్టడాలు కట్టడానికి వీలేదు. చట్టాలు తెలవు, ఏం తెలదు, వచ్చి ఆక్రమించేసినారు. ఇప్పుడు ఈ కింద మా చెరువుని బేస్ చేసుకుని ఎనిమిది తొమ్మిది గ్రామాలు ఉన్నాయి, ఎనిమిది తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు నీళ్ళ నుంచి పోవాలా? కింద ఉన్న బోర్లు, కింద ఉన్న పొలాలు, కింద ఉన్న పశుపక్షాదులు, కింద ఉన్న మనుషులు మా చెరువుని బేస్ చేసుకుని బతకాల. ఇప్పుడు నువ్వు బ్లాక్ చేసేవి, నిన్ను చూసి ఆ వెనకలోడు వచ్చినాడు, అక్కడ కూడా చూడండి మళ్ళీ అక్కడ మనం మొత్తం ఇరవై ఒక్క ఎకరాలు, దగ్గర దగ్గర ముప్పై ఎకరాలు ఇప్పుడు కబ్జా గురైంది. లాస్ట్కు దీన్ని మళ్ళీ రెవెన్యూ రికార్డు వాళ్ళు ఒక చిన్న ఎనభై సెంట్ల కుంట అంట ఇది. మరి మా చెరువు గురించి మాకు తెలియని చరిత్ర వాళ్ళకు భలే తెలిసింది. నేను ఆశ్చర్యపోతున్నాను బేసిక్గా. అంటే ఒక వ్యక్తికి మేలు మీరు మేలు చేయనిక ఇక్కడ తాండ్రపాడు పదివేల జనాభా, చుట్టుముట్టంతా ముప్పై వేల జనాభాను మొత్తం మీరు పణంగా పెట్టేసి కేవలం ఒకరికి మీరు న్యాయం కొమ్ము కాస్తూ వాడిని తరపున వకాలతో తీసుకొని మా చెరువును పూర్తి చేశారు. నేను మా గవర్నమెంట్ ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏమంటే, హైడ్రా తరహాలో అక్కడ ఏదైతే మీరు మొన్న ప్రకటించినారు హైడ్రా తరహాలో మొత్తం కొట్టేస్తామని, ఇమ్మీడియట్గా మీరు దయచేసి మీరు యాక్షన్ తీసుకోండి సార్. ఫస్ట్ మా చెరువును కొట్టి మాకు కాపాడాలని కోరుతున్నా.
అలాగే ఇటు హంద్రితో పాటు అలాగే తుంగభద్ర నదులు కూడా కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి, ఈరోజు కర్నూలు నగరంలో ఉంది హంద్రి నది, వాటికి కూడా చాలా వరకు కూడా కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఎలా చూడొచ్చు?
ఆల్రెడీ హంద్రీనీవా కబ్జా అయిన విషయం తెలిసిందే. హంద్రీ నది బఫర్ జోన్ కాదని బఫర్ జోన్లో కట్టారు, బఫర్ జోన్ కాదని కూడా కడతా ఉన్నారు. అయితే ఈరోజు ఒక పత్రికలో వచ్చిన వార్త కూడా మనం చూసుకోవచ్చు. కూల్చివేయండి అని చెప్పేసి అధికారులు ఇస్తే ఈరోజే మళ్ళీ ఇంకో వార్త ఏంటంటే కూల్చమన్నాడు కదా అని చెప్పేసి మళ్ళీ రోడ్డు వేస్తున్నారట ఈరోజు. మళ్ళీ అంటే ఆల్రెడీ అధికారులు కూల్చమని చెప్పారు, దాన్ని మళ్ళీ దాన్ని బేఖాతరు చేసి ఆ రియల్ ఎస్టేట్ అధినేత మళ్ళీ ఈరోజు రోడ్డు వేస్తున్నారు. అంటే ఎవరు సపోర్ట్ చేసుకుని ఇదల్లా అంటే బడా నాయకులు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏవైతే కబ్జాలు చేశారో వాళ్ళ వెనకాల బ బలమైన నాయకులు ఉన్నారు. నలభై జాతీయ రహదారి పక్కనే చెరువు కబ్జాకు గురైంది పన్నెండు ఎకరాలు. ఎవరన్నా మాట్లాడారా? అసలు ఎవరు అప్రూవల్ ఇవ్వాలా దీనికి? ఇప్పుడు హైడ్రా తరహాలో ఎవరు ఇల్లు కొలుస్తున్నారు? నేను తీసుకున్నాను అనుకోండి, నా ఇల్లు కొలుస్తున్నారు, నష్టపోతున్నా ఓ స్థానికుడిగా. కానీ ఎవరైతే దానికి అప్రూవల్ ఇచ్చారో ఆ అధికారులను సస్పెండ్ చేయగలిగితే, ఇరిగేషన్ కానీ లేదంటే కూడాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ సస్పెండ్ చేయగలిగితే ఇంకో అధికారి ఇవ్వడు. ఫైల్ పెట్టినా కూడా మంచి ఫైల్కి అప్రూవల్ రాదు. ఇంకా ఈ అప్ప బడ బడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏం చేస్తారంటే పైన సూట్ కేసు పెడతారు కాబట్టి ఇబ్బంది లేదు. అంటే ఇట్లాంటి కుంటలు చెరువులు కబ్జాలు చేయొచ్చు, హంద్రీ నిధిని కబ్జా చేయొచ్చు, తుంగభద్ర. ఇంకా మీ దగ్గర ఏమైనా పెద్ద సూట్ కేసు ఉంటే తీసుకురండి, నువ్వు నేను పోయి హంద్రీలో మధ్యలో వేసి మనం కబ్జాలు చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అధికారులను సస్పెండ్ చేయాలి ముందుగా.
సో మీరు చివరిగా చెప్పండి, ఈరోజు ఎలా చూడొచ్చు ఈ సిచ్యువేషన్ అంతా కూడా మనం?
ఈ సిచ్యువేషన్ మనకు అందరికీ కళ్ళ ముందర కనిపిస్తుంది. కానీ మనం ఎంత మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా కానీ ఎంత ప్రాధేయపడినా కానీ ఎవరు చర్యలు తీసుకోవడం లేదు. దాదాపు ఇప్పుడు హంద్రీ నది ఉంది, అది ఆలూరు నియోజకవర్గము వంద గ్రామాలు, కోడుమూరు నియోజకవర్గం వంద గ్రామాలు, పత్తికొండ నియోజకవర్గం ఒక వంద గ్రామాలు, దాదాపు ఒక నాలుగు వందల గ్రామాల నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు టౌన్లో హంద్రీ అయితేనేమి, ఒకరి వాగులు అయితేనేమి అన్ని కబ్జాకు గురి కావడం వల్ల ఈ ఏదైతే విజయవాడలో బుడమేరు చెరువు వాగు ఎట్టయితే గండ్లు పడి ఈరోజు విజయవాడ నాశనమైందో ఆ విధంగా ఈ తొందరలో కర్నూలు కూడా ఆ విధంగా వినాశనానికి గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఎవరైతే అక్రమ కట్టడాలకి పర్మిషన్లు ఇచ్చినారో వాళ్ళందరినీ కలెక్టర్ గారు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
మీరు చెప్పండి, చివరిగా గ్రామస్తుల తరపున ఏం కోరుకుంటున్నారు?
సార్? యాక్చువల్గా బి తాండ్రపాడు గంగమ్మ చెరువు ఎనభై ఎకరాల విస్తీర్ణంలో గల చెరువు సార్ ఇది. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు ప్రభుత్వం వైసీపీ నాయకులు అప్పుడు ఇక్కడ వారే దగ్గర ఉండే అప్పుడు ఉండే ఎంఆర్ఓ గారు కానీ మన కలెక్టర్ గారు వారు వారు సహకరించారని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ నలభై ఎకరాలే కనపడినట్టు, అంటే డెబ్బై ఎనిమిది సర్వే నంబర్లో ఎనభై మూడు సెంట్లు మాత్రమే ఉందని గంగమ్మ చెరువు అని రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తుంది. అంటే రెవెన్యూ డిపార్ట్మెంటు తర్వాత వచ్చి ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఏమి ఏమి పొంతన లేకుండా చెప్తుంది. కాబట్టి మేము ఒకటే చెప్ తెలియజేస్తున్నాం సార్, ప్రజెంటు ఎన్డీఏ కూటమి అంటే ఇప్పుడు ప్రజెంటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వము దీన్ని త్వరగా అంటే గంగమ్మ చెరువుని అంటే ఇప్పుడు మేము ఒకటే తెలియజేస్తున్నాం గ్రామవాసిగా, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల ఇరవై రెండులో ఈ గంగమ్మ చెరువుని సందర్శించడం జరిగింది. అప్పుడు హామీ ఇవ్వడమైంది గ్రామ ప్రజలకి, బి తాండ్రపాడు గ్రామ ప్రజలకి ఏమి ఇవ్వడంటే దీన్ని కాపాడుతామనే అభిప్రాయంతో, మరియు కొనిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే తెలియజేస్తున్నాము, కాబట్టి మా గ్రామ బి తాండ్రపాడు గ్రామాన్ని మీరు కాపాడుతారని మేము తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా అక్కడ కంచేశారు సార్, కోనో కార్పస్ అంటే వాళ్ళు కంచె అంటే కబ్జాకి సంబంధించిన ఆ కోనో కార్పస్ అంటే గ్రామ ప్రజలు కూడా శ్వాసకోశ వ్యాధులతో అంటే వృద్ధులు కానీ పిల్లలకు కానీ ఆరోగ్యంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఒకటే తెలుసు.
సో మీరు చెప్పండి, మార్కాపురం చెరువుకు సంబంధించి మీరు చాలా పోరాటం చేస్తున్నారు, సో ఎంతవరకు వచ్చింది అది?
సార్, అది గతంలో బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటిది కే మార్కాపురం కుంట అని మ్యాప్లోనే ఉంది, గ్రామ విలేజ్ మ్యాప్లోనే ఉంది. కానీ ఈరోజు ఆ మ్యాప్లో ఉన్నటువంటి మ్యాప్కే పరిమితమైంది తప్ప అక్కడ ఉన్నటువంటి భూమి మాత్రం ఆక్యుపైకి గురైంది. అగ్రవర్ణాలకు కొంతమంది కలిసి దాన్ని భూమి సాగు చేయడం జరుగుతుంది. దానికి వచ్చినటువంటి వాటర్ని మాత్రం ఒక చోట తూమ ఏర్పాటు చేసినారు. వచ్చిన వర్షానికి వచ్చిన వాటర్ మాత్రం ఏంటంటేనే బయటికి వెళ్ళిపోయేటట్టు పెట్టినారు. కాబట్టి అది గతంలో ఉన్నటువంటి చెరువుని మేము అట్లే కొనసాగిస్తే అక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి పెద్ద కొట్టాలు అయితేనేమి, మార్కాపురం గ్రామం అయితేనేమి తాగునీటి సమస్య మొత్తానికి ఆ రెండు గ్రామాలకు పరిష్కారం అవుతుంది. మరి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి మన తెలుగుదేశం గవర్నమెంటు నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి పెట్టి మరి ఏదైతే మన కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని, మన కల్లూరు మండల తహసీల్దార్ గారిని దీన్ని గుర్తించి మల మరలా పునరుద్ధం చెరువు చేస్తే బాగుంటుంది అనేటువంటిది మేము రెండు గ్రామాల తరపున కోరుతున్నాం.
ఓకే, సో మొత్తానికి మాత్రము hmtv ప్రస్తుతం చేస్తున్నటువంటి దానికి అందరూ కూడా తమ వంతు సహాయక సహకారాలు అందించేందుకు, ఎందుకంటే ప్రస్తుతము ఏవైతే ప్రతి ఒక్కరు కూడా కబ్జాలు చేసిన వారందరూ కూడా బడా బాబులే ఉంటారు. అలాగే రాజకీయ పూర్తిగా కూడా వారికి సపోర్ట్ కూడా రాజకీయం అంతా కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తుంటుంది. ఇటువంటి నేపథ్యంలో ముందుకు వచ్చి వీటిపైన కూడా ఆరోపణలు చేయాలన్నా ఏవైనా వాస్తవాలు చూపించాలన్నా వారికి తీవ్ర ఒత్తిళ్లు అయితే తలెత్తుతాయి. కానీ ప్రస్తుతం అయితే ఇప్పుడు తెలంగాణలో hmtv ఏ రకంగా హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు తన వంతు సహాయ సహకారంగా పూర్తిగా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఈ చెరువు కబ్జాలకు సంబంధించినటువంటి ప్రసారం చేస్తుందో, సో అటువంటి వ్యవస్థను ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేసే విధంగా రావాలన్నటువంటి ఒక సంకల్పంతో రాయలసీమకు సంబంధించినటువంటి యువజన విభాగంతో పాటు ఏవైతే చెరువులకు సంబంధించినటువంటి అంటే కబ్జాలకు గురై బాధపడుతున్నటువంటి గ్రామస్తులందరూ కూడా మీ వెంటే మేము ఉంటామని చెప్పేసి కూడా ఈరోజు ముందుకు వచ్చి చాలా వరకు కూడా కబ్జాలకు గురైనటువంటి వాటి వంటిని కూడా పూర్తిగా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక రెండు మూడు రోజుల పాటు తామందరం కూడా చూస్తాము, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన అయితే ఉధృతం చేస్తామని చెప్పేసి చెప్పడం కూడా
Yes,
Right right thank you Harikishan,
జరుగుతుంది. Rajeshwari and Ramana.
thank you.
thank you Harikishan.